T N R thala bajana YouTube channel చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మీ సబ్స్క్రైబ్ మాకు కొండంత అండాన్నిస్తుంది ఫ్రెండ్స్. రాష్ట్రస్థాయి భజన పాటలు నిరంతరము ప్రసారం చేయబడును ఫ్రెండ్స్.
పెరవలి శ్రీ రంగనాథ స్వామి వారి ఆశీస్సులతో పెరవలి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి సంక్రాంతి పండుగను పురస్కరించుకుని భజన పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అంగరంగ వైభవంగా ఈరోజు ఫస్ట్ మన పెరవలి గ్రామ భజన బృందం శ్రీ లక్ష్మీ రంగనాథ స్వామి భజన బృందం ఫస్ట్ ప్రారంభిస్తున్నారు. వీళ్ళ మన ఊరి తరపున రెండు పాటలు తర్వాత కొత్త
భజన పోటీల్లో పాల్గొంటారు. మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. దయచేసి గ్రామ ప్రజలందరూ పెద్ద ఎత్తున వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
అన్నా లక్ష్మణ్ అన్న, ఆర్మీ డ్రైవర్ సన్మానం చేయబ అలాగే తబలిస్తు నెంబర్ వన్ రాము గారు లేరు. అలాగే ఆయన ఫ్రెండ్ అయినటువంటి చిరకాల మిత్రుడైనటువంటి తబలిస్తు ప్రతాపన్న గారికి సన్మానం చేస్తున్నాం దేవస్థానం తరఫున. ప్రతాప్ తబలిస్తు ప్రతాప్ గారు అన్న. ముఖ్య గమనిక, పెరవలి గ్రామం శ్రీ రంగనాథ స్వామి దేవస్థానం. ఇలాంటి పెరవలి గ్రామంలో పుట్టాలన్నా ఎంతో నైపుణ్యము చేసుకుండాలన్నా మనము ఇలాంటి దేవస్థానం ఉన్న ఊర్లో పుట్టాలన్నా కానీ ఈ పెరవలిలో పుట్టాలంటే కానీ ఎంతో అదృష్టం చేసుకునే వాళ్ళను. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక శ్రీ రంగనాథ స్వామి ఉండే ఊర్లో భగవంతుడు మనల్ని సృష్టించాడు కాబట్టి చాలా పుణ్యం చేసుకొని ఈ ఊర్లో పుట్టాం మనము. అలాగే అన్న ఈ భజన రూపాయలు అందరికీ శాలువా చెప్ప.
హలో, శ్రీ రంగనాథ స్వామి భజన బృందం వారు ఇప్పుడు వారికి శ్రీ రంగనాథ స్వామి భజన బృందం వారికి
Hello hello hello
Shri
hello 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 hello
ఇక్కడికి రావాలి.
Hello hello.
తాడె.
వాళ్ళు కూర్చుంటారండి అన్న, వాళ్ళు కూర్చుంటారండి. Hello hello hello
అన్నా హుసేన్ బాషా, వాళ్ళు లేచిన తర్వాత కప్పుతావా? వీళ్ళు అయిపోయిన తర్వాత కప్పుకుంటు కొద్దిగా
hello hello
ఇక్కడ రజాక్ వ్యక్తి మా భజనానికి ఆయన ఆర్డర్ పెట్టడం, అలాగే ఆయన తర్వాత మన రజాక్ ఈయన ముస్లిం క్యాండిడేట్ కానీ భక్తులు చాలా బాగా ప్రేమ, వారికి కూడా ఈరోజు సన్మానం చేస్తున్నాం రజాక్ గారికి. ఎందుకంటే మన రంగనాథ స్వామి భజన దాదాపు పది సంవత్సరాల క్రితం ఎక్కడ కూడా ఎవరు కూడా రక్తగాయం కాకుండా ప్రశాంతంగా మన గ్రామానికి పోయి వచ్చాం. కాబట్టి ఈరోజు మన రజాక్ గారికి కూడా సన్మానం చేస్తున్నాం. కాబట్టి అందరూ చప్పట్లు కొట్టాలని కోరుతున్నాం.
హలో మధు శేఖర ఎక్కడికైనా రావాల్సిందే కోరుతున్నాం. హలో
పోలీస్ శేఖర్, మధు ఇద్దరు రావాల్సిందిగా కోరుతున్నాం. పోలీస్ శేఖర్, మధు.
hello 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 hello.